Hello friends, welcome to Honey gs classes. 22nd June daily current affairs with GS points. దీనికంటే ముందు 21st June చూస్తే international day of yoga discuss చేసినాం. దీనికి అదనంగా వరల్డ్ హైడ్రోగ్రఫీ డే అని చెప్పేసి యాడ్ చేసుకోవాలి. పిఐబి న్యూస్లో ఇవ్వడం జరిగింది కాబట్టి థీమ్ గుర్తుపెట్టుకోవాలి, వరల్డ్ హైడ్రోగ్రఫీ డే యొక్క థీమ్ అని చెప్పేసి. రైట్, నెక్స్ట్ మనకి ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. రైట్, మనం ఫస్ట్ చూస్తే కోవాక్సిన్ అని చెప్పేసి వెరీ ఫేమస్ కరోనా వ్యాక్సిన్ వార్తల్లో వచ్చింది. సో ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే కోవాక్సిన్ వచ్చేసి ఈ పేటెంట్ హక్కు విషయంలో హిందూ ఆర్టికల్ ఏమొచ్చింది అంటే ఈ పేటెంట్ హక్కులు మనకి పబ్లిక్ రికార్డు చూస్తేనేమో ఈ కోవాక్సిన్ మీద 3 సంస్థలకి ఉంది. ముఖ్యంగా Bharat Biotech, next ICMR, next so National Institution of Virology Pune అని చెప్పేసి మనకి పబ్లిక్ రికార్డులో మెన్షన్ చేయడం జరిగింది. బట్ ఈ భారత్ బయోటెక్ సంస్థ ఏం చేసింది అంటే ఈ అమెరికా ఉన్న యూకే యొక్క కార్యాలయం లోపల పేటెంట్ కోసం అని చెప్పేసి భారత్ బయోటెక్ మాత్రమే క్లెయిమ్ చేసుకుంది అట. ఐసీఎంఆర్ యొక్క పేరుని మెన్షన్ చేయలేదు అట. సో అది చిన్న మనకు వివాదం కాబట్టి ఎక్కువ ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. కోవాక్సిన్ చూస్తే మనం డిస్కస్ చేసినాం, భారతదేశంలో కరోనా వ్యాక్సిన్ విషయంలో స్వదేశీ టీకా అని చెప్పేసి పిలుస్తాం మొట్టమొదటిది. ఈ కోవాక్సిన్ మనము కరోనా వైరస్ ఉపయోగించి తయారు చేస్తాం. హోల్ కరోనా వైరస్ మొత్తం ఉపయోగిస్తాం, దాన్ని వీక్ బలహీనం చేసి తయారు చేస్తాం. సో ఇది కోవాక్సిన్ విషయంలో మనకి 3 సంస్థల పేరు గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ గుర్తుపెట్టుకోవాలి, హోల్ కరోనా వైరస్ని ఉపయోగించామని చెప్పేసి బట్ వీక్ చేసి ఉపయోగిస్తున్నామని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది. నెక్స్ట్ వోల్బాకియా బ్యాక్టీరియా అని చెప్పేసి మనకి మరొకసారి వార్తల్లో వచ్చింది. మనం డిస్కస్ చేసిన ఆర్టికల్ ఇంతకు ముందే. ఇవి ఈ వోల్బాకియా బ్యాక్టీరియా కలిగిన మొగ దోమల్ని అమెరికా ఏం చేస్తుంది అంటే హవాయి రాష్ట్రం లోపల ఆ పక్షులకి మలేరియా వస్తుందట. పక్షులు చనిపోతున్నాయని చెప్పేసి మలేరియా వ్యాప్తి చేసేది ఏంటి మనకి దోమలు కదా. మలేరియా కారక జీవి వేరు, మలేరియా వ్యాప్తి వేరు. సో దోమలు ఎక్కువ వ్యాప్తి చేస్తాయి కాబట్టి ఈ మొగ దోమల్ని, వోల్బాకియా బ్యాక్టీరియా ఉన్న మొగ దోమల్ని ఆడదోమలతోని సంపర్కం చేసేలా చేస్తే ఆడదోమలు పెట్టిన గుడ్లు పొదవు కాబట్టి మనకి లార్వా ఉత్పత్తి కాదు కాబట్టి దోమల సంఖ్య క్రమక్రమంగా తగ్గిపోతుందని చెప్పేసి ఈ హవాయి రాష్ట్రం లోపల వోల్బాకియా బ్యాక్టీరియా అని చెప్పేసి దోమల్ని 1 కోటి దోమల్ని హెలికాప్టర్ ద్వారా వాళ్ళు విడుదల చేయడం జరిగింది. ఎందుకోసం అంటే దోమల సంఖ్య క్రమక్రమంగా తగ్గాలని చెప్పేసి.
నెక్స్ట్ చూస్తే మనకి తమిళనాడులో కల్తీ మద్యం సేవించి సుమారుగా 53 members, number is not much important, 50+ members చనిపోయారు. సో మనకి ఇది ఇంతకుముందు 2022 డిసెంబర్ మ్యాగజైన్లో చూస్తే మీకు Honey gs classes మ్యాగజైన్లో చూస్తే ఈ కల్తీ మద్యం విషయంలో ఉన్న కెమికల్ అర్థమవుతుంది మనకి. దీన్ని హూచ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఇథైల్ ఆల్కహాల్ కాకుండా మిథైల్ ఆల్కహాల్ని ఇది పారిశ్రామికంగా మనం వినియోగిస్తాం, మానవ వినియోగానికి పనికిరాదు. అటువంటి మిథైల్ ఆల్కహాల్ని లేదా మిథనాల్ని ఉపయోగించి తయారు చేస్తారు. సో దాని కారణంగా మనం చనిపోతాం కాబట్టి 50+ మెంబర్స్ చనిపోయారు కాబట్టి మన తమిళనాడు లోపల వార్తల్లో ఉంది. ఇంతకుముందు 22nd year December మాసం చూస్తే బీహార్ స్టేట్లో కూడా 50+ మంది మరణిస్తారు. నెక్స్ట్ డెలోస్ ఒక దీవి పేరు మనకి వార్తల్లో ఉంది. ఇది పురాతన గ్రీకు రాజ్యము, రోమన్ రాజ్యంలో వెరీ ఫేమస్ అట దీవి. ప్రజెంట్ చూస్తే ఈ వాతావరణ మార్పుల ఫలితంగా, క్లైమేట్ చేంజ్ యొక్క ఎఫెక్ట్ ఫలితంగా ఏజియన్ సముద్రంలో మునిగిపోవచ్చు అని చెప్పేసి మనకి డౌన్ టు ఎర్త్లో ఇవ్వడం జరిగింది. సో గుర్తుపెట్టుకోవాలి, ఏజియన్ సముద్రం అని చెప్పేసి, డెలోస్ అని చెప్పేసి. లొకేషన్ మనకి అడగవచ్చు. నెక్స్ట్ ఐబీరియన్ లింక్స్, ఇది ఈ క్యాట్ పిల్లిని పోలి ఉంటుంది, బట్ పిల్లి అయితే కాదు. సో ఈ జీవి మనకి ఎందుకు వార్తల్లో వచ్చిందంటే ఈ స్పెయిన్, పోర్చుగల్లో ఎక్కువ మనకి కనిపిస్తుంది. దీని నేటివ్ ప్లేస్ వచ్చేసి లొకేషన్ స్పెయిన్ అండ్ పోర్చుగల్ అని చెప్పేసి పిలుస్తాం. మరి ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే ఇది IUCN status అనేది అప్డేట్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఎండేంజర్డ్ ఉండే వీటి సంఖ్య పెరుగుతుంది కాబట్టి, రక్షణ యొక్క చర్యలు ఫలవంతమైనవి కాబట్టి ఈ స్టేటస్ని ఎండేంజర్ నుంచి వల్నరేబుల్కి మార్చడం జరిగింది. సో వల్నరేబుల్ కాబట్టి మనకి సక్సెస్ స్టోరీ కాబట్టి IUCN status అని చెప్పేసి వస్తుంది ఐబీరియన్ లింక్స్ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ ఎలిఫెంట్స్ అని చెప్పేసి వార్తల్లో ఉంది. ఈ కేరళ లోపల మనకి ఎక్కువగా ఇన్ఫ్యాక్ట్ ఈ హ్యూమన్ అండ్ ఎలిఫెంట్ కాన్ఫ్లిక్ట్ జరుగుతుంది, జంతు మానవ సంఘర్షణ అని చెప్పేసి పిలుస్తాం, ఎక్కువ ఎలిఫెంట్ విషయంలో జరుగుతుంది. సో అక్కడ వయనాడు ప్రాంతం లోపల వైట్ ఎలిఫెంట్ టెక్నాలజీ అనే సంస్థ ఎలిఫెంట్స్ని ఏర్పాటు చేస్తుంది. ఎలిఫెంట్స్ అనేది ఒక AI technology ఆధారంగా పనిచేసే ఫెన్సింగ్ సిస్టమ్. ఇది ఏనుగుల రాకని మనుషులకి అలర్ట్ చేస్తా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎలిఫెంట్స్ వచ్చేసి AI based fencing system, white elephant technology వాళ్ళు డెవలప్మెంట్ చేశారు వయనాడు లోపల. మరి రీసెంట్ మన రాహుల్ గాంధీ గారు ఎంపీ వయనాడ్ని వదులుకోవడం జరిగింది, రాయ్బరేలీ ఉంచుకోవడం జరిగింది.
సో మనం ఒక క్లాస్ చేసినాము, ఈ డ్యూయల్ మెంబర్షిప్ ఉన్నట్లయితే ఏది ఎప్పుడు వదులుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ అని చెప్పేసి డిస్కస్ చేసినాం. సో నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను గ్రూప్లో షేర్ చేయడం జరిగింది, మళ్ళీ క్లాస్ చేయడం అవసరం లేదు. నెక్స్ట్ ఒక 4 దేశాలు మనకి వార్తల్లో ఉన్నాయి ఇంటర్నేషనల్ అఫేర్స్ లోపల. ఫస్ట్ది యూఏఈ దేశం వచ్చేసి అబార్షన్ని అలో చేయడం జరిగింది. అయితే ఎప్పుడు ఆ రేపు ద్వారా వచ్చిన అబార్షన్ గర్భం కావచ్చు, లేకుంటే ఇన్కెస్ట్ అని చెప్పేసి పిలుస్తాం. ఇన్కెస్ట్ మీన్స్ మనకి వావి వరుసలు లేకుండా, సో ఇన్ఫ్యాక్ట్ అటువంటి ప్రెగ్నెన్సీ వస్తే గిట ఈ రేపు ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చినప్పటికీ 120 డేస్ లోపులో ఉంటే, 17 వారాల లోపు ఉంటే అబార్షన్ అనుమతి అని చెప్పేసి యూఏఈ దేశం చట్టం చేయడం జరిగింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తజకిస్తాన్ వార్తల్లో ఉంది, హిజాబ్ని నిషేధం విధించింది. ముస్లిం మెజారిటీ కంట్రీ, 96% పీపుల్ ఇక్కడ చూస్తే ముస్లిమ్సే ఉంటారు. హిజాబ్ నిషేధం కాబట్టి మన ఎగ్జామ్లో వస్తే రావచ్చు. నెక్స్ట్ పాలస్తీనాని గుర్తించిన మరొక దేశంగా ఆర్మేనియా దేశము రికార్డు సృష్టించింది. మనకి నెంబర్ ఆఫ్ కంట్రీస్ గుర్తిస్తున్నాయి. మొన్నటికి మొన్న మనకి స్లోవేనియా అని చెప్పేసి గుర్తించింది. సో నెక్స్ట్ రష్యా ప్లస్ ఉత్తర కొరియా ఒప్పందం చేసుకున్నవి ఈ మ్యూచువల్ సెక్యూరిటీ పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఒక దేశం మీద దాడి చేస్తే మరొక దేశం వచ్చి హెల్ప్ చేస్తారట. ఈ ఒప్పందం వచ్చేసి రెండు రకాలుగా ఉన్నది. ఎకనామికల్గా టైస్ ఉంది అండ్ సెక్యూరిటీ పరంగా కూడా మ్యూచువల్ డిఫెన్స్ సిస్టమ్ అని చెప్పేసి పిలుస్తాం. సో రెండు రకాల ఒప్పందం ఉంది, ఆర్థిక ఒప్పందం ఉంది, రక్షణ ఒప్పందం అని చెప్పేసి ఈ 10 ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. ఈ 10 ఆర్టికల్స్తో పాటు సో మరికొన్ని ఆర్టికల్స్ చూస్తే మనకి గవర్నమెంట్ పాలసీ రెండు పాలసీలు మనకి వార్తల్లో ఉన్నాయి. ఫస్ట్ చూస్తే school in a box initiative అండి. So school in a box initiative వాస్తవంగా ఇది అస్సాం లోపల మనకి వరదలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి చాలామంది పిల్లలు స్కూల్కి దూరంగా ఉండిపోతున్నారు. స్కూల్కి దూరంగా ఉండకుండా, విద్య దూరం కాకుండా అస్సాంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఉన్ను, ఉమెన్ చైల్డ్ డెవలప్మెంట్ శాఖ ఉన్ను, ఎడ్యుకేషన్ మినిస్ట్రీ వాళ్ళు సంయుక్తంగా రూపొందించిన ప్రోగ్రాం పేరు మనకి school in a box initiative అని చెప్పేసి. సో ఇందులో ఒక బాక్స్ ఇస్తారు, ఆ బాక్స్ లోపల వాళ్ళకి కావాల్సిన సామాగ్రి మొత్తం ఉంటుంది, విద్యా సామాగ్రి మొత్తం ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఇంతకుముందు 6 years కంటే బిలో వాళ్ళకి అప్లికేబుల్ చేసిండ్లు. ప్రజెంట్ వరదల ఫలితంగా స్కూల్కి పోలేని స్థితి ఉంది కాబట్టి 6 నుంచి 18 ఏళ్ళ వరకు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎలిజిబుల్ యొక్క వయసు చూస్తే ఈ బాక్స్ లోపల మొత్తం విద్యా సామాగ్రి ఉంటుంది. మన ఆస్పిరెంట్ చూసుకుంటే ఏం అవసరం మనకి? నోట్బుక్ అవసరము, మొబైల్ అవసరము, ఇంకా అట్లనే వాళ్ళకి ఏమన్నా అవసరం ఉంటే అవన్నీ అయితే ఆ బాక్స్లో పొందుపరుస్తారు. ఇందులో యూనిసెఫ్ యొక్క సహకారం లేదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. స్కూల్ ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు కానీ, చిల్డ్రన్స్ ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు కానీ యూనిసెఫ్ అని చెప్పేసి మనకి ఆప్షన్లు కనిపిస్తుంది, ఇక్కడ మాత్రం లేదని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి.
రైట్. నెక్స్ట్ చూస్తే సంకల్ప అని చెప్పేసి ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం అని చెప్పేసి 100 రోజుల ప్రోగ్రామ్ అండి. ఇది జూన్ 21 నుంచి అక్టోబర్ 4 వరకు మనం అమలు చేస్తున్నాము. ప్రత్యేకమైన అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం అని చెప్పేసి, అందులో ఉమెన్స్ యొక్క స్కీమ్స్ అన్నీ కూడా ప్రచారం చేసే ప్రోగ్రామ్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇక్కడ చూస్తే ministry of women child development వాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సంకల్ప్ అని చెప్పేసి మనకి ఆ ప్రోగ్రామ్ పేరు కనిపిస్తుంది. నెక్స్ట్ 2 కమిటీలు వార్తల్లో ఉన్నాయి. ఓ కమిటీ చూస్తే జిఎస్టీ రేట్ల యొక్క హేతుబద్ధీకరణ కమిటీ అని చెప్పేసి ఒక 7 మెంబర్స్ కమిటీ నియామకం చేయడం జరిగింది. అందులో ఈ కమిటీ యొక్క కన్వీనర్గా చూస్తే మనకు బీహార్ యొక్క ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి అని చెప్పేసి పనిచేస్తున్నాడు. సో మిగతా 6 పేర్లు అవసరం అంటే మీ ఇష్టం అండి, దాదాపు అయితే అవసరం లేదు. ఆ బీహార్ యొక్క డిప్యూటీ సీఎం పేరు గుర్తుపెట్టుకోవాలి, సామ్రాట్ చౌదరి. చౌదరి ఏం కాదు, చౌదరి అని చెప్పేసి పిలుస్తాం, జిఎస్టీ రేట్ల యొక్క హేతుబద్ధీకరణ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ ఇంకో కమిటీ చూస్తే ఇటీవల మనకి నెట్ ఎగ్జామ్ కానీ నీట్ ఎగ్జామ్ కానీ లీక్ అయింది కాబట్టి సో అది ఎవరు కండక్ట్ చేస్తున్నారు అంటే మనకు ఎన్టీఏ కండక్ట్ చేస్తుంది, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని చెప్పేసి పిలుస్తాం. సో ఈ ఎన్టీఏ యొక్క పనితీరు మీద, నిర్మాణం మీద ప్రక్షాళన కోసం అని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు 7 మెంబర్ ప్యానల్ నియామకం చేస్తారు. దానికి చైర్పర్సన్ వచ్చేసి మన రాధాకృష్ణన్, ఇతను ఇస్రో యొక్క మాజీ చైర్పర్సన్గా పనిచేయడం జరిగింది. సో మనకి రాధాకృష్ణన్ కమిటీ గుర్తుపెట్టుకోవాలి, సామ్రాట్ చౌదరి అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మెంబర్స్ని నోట్స్ ఇవ్వడం జరిగింది, బట్ మెంబర్స్ అయితే అంతగానో అవసరం లేదు. ఇక్కడ 7 మెంబర్స్, ఇక్కడ 7 కదా, అన్ని పేర్లు రాయడం జరిగింది రికార్డు కోసం అని చెప్పేసి, అంతగా అయితే ఏమీ అవసరం లేదు. నెక్స్ట్ ఒక వ్యక్తి మనకి వార్తల్లో ఉన్నాడు, సుబర్నో ఇసాకు బరి అని చెప్పేసి పిలుస్తాం. సుబార్నో ఇసాకు బరి అని చెప్పేసి ఇతను 12 ఇయర్స్కే గ్రాడ్యుయేట్ అయిందట. సో యూఎస్ఏ లోపల కాబట్టి రికార్డు సృష్టించాడట. ఒకసారి పేరు చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ తెలంగాణ వస్తే 2 లక్షల రుణమాఫీ అమలు చేయబోతున్నారు. కట్ ఆఫ్ డేట్ అని చెప్పేసి 12 డిసెంబర్ 2018 నుంచి 9 డిసెంబర్ 2023 వరకు లోన్ తీసుకుంటాం కదా, ఆ 2 లక్షల వరకు మాఫీ చేస్తారు అట ఒకే టైంలో. రైట్. ఈ రుణమాఫీ అనేది మన రైతు భరోసా కింద ఉందా? రైతు భరోసా కింద లేదు. అయితే మనకి ఇదే ఆర్టికల్ లోపల ఏమొస్తుందంటే రైతు భరోసా ఎలా అమలు చేయాలని చెప్పేసి ఒక కమిటీ నియామకం చేసింది. ఆ కమిటీ యొక్క చైర్పర్సన్గా మనకి భట్టి విక్రమార్క పనిచేస్తున్నాడు. మంత్రివర్గ ఉపసంఘం అని చెప్పేసి పిలుస్తాం. రైతు భరోసాలో రైతు రుణమాఫీ లేదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. 2 లక్షల రుణమాఫీ అనేది ఏ కట్ ఆఫ్ డేట్ అని చెప్పేసి ప్రశ్న వస్తుంది. 2018 డిసెంబర్ 12 నుంచి 2023 డిసెంబర్ 9 వరకు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, సరిపోతుంది.
మనకి మహిళా శక్తి క్యాంటీన్ సంఖ్య 150, 151 డౌట్ ఉండే కదా, 151 అని చెప్పేసి మనం ఖాయం చేసుకోవాలి. సో ఇది మనకు ఈరోజు కరెంట్ అఫైర్స్ అన్నీ వన్ లైనే ఉన్నాయండి, వన్ లైనే ఉన్నాయి. సో మనం విశ్లేషణ ఏం స్కిప్ చేయలేదు, ఇందులో అద్భుతంగా చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఏమీ లేదు, కంప్లీట్గా వన్ లైనే కాబట్టి. సో ఈ 22 జూన్ కరెంట్ అఫైర్స్ ఈజీగా అంశాలు ఉన్నాయి, ఒకటే పేపర్లో వస్తే గట్టిగా రాసుకుంటే. So thank you very much. రేపు మళ్ళీ మార్నింగ్ 23rd 24th కలిపి డిస్కస్ చేద్దాం. Thank you very much.